దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అక్రమంగా ప్రవర్తిస్తారు. దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అవినీతి కార్యకలాపాలకు పాల్పడతారు, కార్యకలాపాలకు. దేవుని సన్నిధికి వచ్చి కొన్ని తప్పుడు పనులు చేస్తారు కొంతమంది, సన్నిధిని అడ్డం పెట్టుకొని. యాడికి వెళ్తున్నావు అంటే ప్రార్థనకని వచ్చింది, కానీ ప్రార్థన కాదు, తప్పుడు చర్య జరిగించడానికి ప్రార్థనని దేవుని సన్నిధిని అడ్డం పెట్టింది. యవనస్తురాళ్ళు కొంతమంది, యవనస్తులు కొంతమంది, వాడు వచ్చి కూర్చుంటాడు పెద్ద భక్తులాగా, వచ్చితే వాడు వచ్చేది అమ్మాయి కోసం. ఏం పెద్ద భక్తురాల్లాగా వచ్చింది, దేవుణ్ణి ప్రేమించినట్టు ముసుకేసి ఒట్టిదే. ఏం వాడికి ఫోన్ చేసి వచ్చింది, ఫలానా చర్చి, ఫలానా చర్చి అని. చర్చిని, దేవుని సన్నిధిని తప్పుడు కార్యకలాపాలకు అడ్డం పెడతారు. ఈరోజు ఇన్స్టాగ్రామ్లు వచ్చినాయి. ఇన్స్టాగ్రాముల్లో స్పెషల్గా మీట్ అవటం, డిస్కషన్ చేయటం, వాళ్ళు కలుసుకోవటానికి దేవుని మందిరాన్ని వాడటం. యాడికి పోతారు? గుండెల్లో భయం ఉండదు దేవుడి సన్నిధిని, గుండెల్లో భయం ఉండదు అమ్మో దేవుని సన్నిధిని. దేవుని సన్నిధి పవిత్రమైంది కదా. దేవుని సన్నిధికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచనం చూడు ఎంత క్లియర్గా రాస్తుంది అక్కడ. దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
సగంలో లేచిపోయి సిగరెట్ తాగటం, సగంలో లేచిపోయి బీడీ రెండు దమ్ములు తాగి రావటం, హల్లెలూయా హల్లెలూయా అనుకుంటూ రావటం. ఓయ్ వచ్చిన కాడ నుంచి కొంతమంది మోరెత్తిన గేదె చూసినట్టు చూస్తూ ఉంటాడు ఒక్కొక్కడు. అది ఒకటే చూపు, మిమ్మల్ని కాదు చూసేవాళ్ళని చెప్తున్నా నేను. పిచ్చి చూపులు చూసుకుంటూ ఉంటాడు ఒక్కొక్కడు. కొంతమంది ఆడవాళ్ళు దొంగ చూపులు చూస్తుంటారు. ఆడు నాకెళ్ళి చూస్తున్నాడో లేదో, చూస్తున్నాడో లేదో అని ఒక చూపు నాకెళ్ళి, ఒక చూపు ఆడికెళ్ళి, ఒక చూపు నాకెళ్ళి, ఒక చూపు ఆడికెళ్ళి చూసేవాళ్ళు ఉంటారు. అట్టంటోళ్ళు. దేవుని సన్నిధిలో ఉన్నావనే భయం ఉందా? భయం ఉందా? దేవుని పవిత్ర పాదాల దగ్గర ఉన్నావన్న భయం ఉందా? భయం ఉందా? దేవుని పాద పీఠం దగ్గర ఉన్నావనే భయం ఉందా? భయం ఉందా? చదువు.